కాస్త అలసటగా, తలనొప్పిగా అనిపిస్తే వెంటనే వేడి వేడి టీ తాగడం చాలామందికి అలవాటు. అలసిన శరీరాన్ని ఒక కప్పు టీ రీఫ్రెష్ చేస్తుంది. అయితే టీ పెట్టుకోవాలంటే కాస్త టైం పడుతుంది అనుకునే వారికి సులువైన మార్గం టీ బ్యాగ్స్. వేడి నీటిలో లేదా పాలలో టీ బ్యాగ్ ముంచితే చాలు, క్షణాల్లో టీ తయారవుతుంది. అలా చేసుకున్న టీ తాగిన తర్వాత చాలామంది ఆ టీ బ్యాగ్లను పడేస్తూ ఉంటారు. అయితే ఈ టీ బ్యాగ్ల వల్ల ఇంట్లో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయని మీకు తెలుసా? వాడేసిన టీ బ్యాగ్ మీ చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. అదెలాగో తెలుసుకుందాం. చర్మాన్ని కాంతివంతంగా మార్చేందుకు టీ బ్యాగ్లను ఫేస్ స్క్రబ్గా ఉపయోగించవచ్చు. టీ బ్యాగ్ని కట్ చేసి లోపలున్న టీ పొడిని బయటకు తీసి అందులో తేనె కలిపి ముఖానికి అప్లై చేసుకోవాలి. దీంతో ముఖాన్ని మసాజ్ చేసుకుని 5 నిమిషాల తర్వాత ఉంచి ఆ తర్వాత కడిగేస్తే మచ్చల్లేని ముఖం మీ సొంతమవుతుంది. కిచెన్లో డస్ట్బిన్ ఉండడం వల్ల దుర్వాసన వస్తూ ఉంటుంది. ముఖ్యంగా వేసవి సీజన్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వాడేసిన టీ బ్యాగ్ని డస్ట్బిన్లో వేయండి. అన్ని వాసనలు ఇట్టే తొలగిపోతాయి. ఇంట్లో సువాసనలు వెదజల్లడానికి ఖరీదైన ఎయిర్ ప్యాకెట్స్ కొనాల్సిన పని లేదు. చేతిలో టీ బ్యాగ్ ఉంటే చాలు, రూమ్ ఫ్రెషనర్ కొనాల్సిన అవసరం ఉండదు. ఉపయోగించిన టీ బ్యాగ్ని ఆరబెట్టి మీకు నచ్చిన ఎసెన్షియల్ నూనె కొన్ని చుక్కలు అందులో వేయండి. ఇప్పుడు ఈ టీ బ్యాగ్లను బాత్రూంలో లేదా ఇంట్లో ఏదైనా ఓ ప్రదేశంలో ఉంచితే ఆ గదంతా ఫ్రెష్గా ఉంటుంది. వాడిన టీ బ్యాగ్ను వేడి నీటిలో ఉంచి ఆ తర్వాత తడి టీ బ్యాగ్ని ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచాలి. దీన్ని కళ్ళ మీద పెట్టుకుంటే కళ్ళ చుట్టూ ఉండే వాపు కూడా తగ్గుతుందట. అలాగే టీ బ్యాగ్లు చెట్లకు ఎరువులా కూడా పనిచేస్తాయి. టీ బ్యాగ్ను నీటిలో ఉడకపెట్టి ఆ నీటిని స్ప్రే బాటిల్లో నింపి ఉదయం, మధ్యాహ్నం మొక్కల ఆకులపై పిచికారీ చేస్తే ఫంగస్ తగ్గుతుంది.